వారణాసి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రధానమైనటువంటి జ్యోతిర్లింగం ఇక్కడ ఉన్నటువంటి కాశీ విశ్వనాథుని యొక్క ఆలయం. గంగానదీ తీరంలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని ఎవరైతే దర్శిస్తారో విశ్వనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. కాశీ క్షేత్రం మహాశ్మశానం. ఇక్కడ మరణించినట్లయితే మరిక పునర్జన్మ ఉండదని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అలాగే ఇక్కడ గంగాహారతి అత్యంత శోభాయమానంగా జరుగుతుంది. కొందరు భక్తులు ఈ క్షేత్రంలో తొమ్మిది రాత్రులు ఉండడమే కాకుండా మరికొందరు తొమ్మిది నెలలు, అనగా తల్లి గర్భంలో ఎన్ని రోజులైతే నివసిస్తామో అన్ని రోజులు ఈ క్షేత్రంలో నివసించాలని ఇక్కడికి వచ్చి తొమ్మిది నెలలు పూర్తిగా ఉండి తిరిగి వారి స్వగ్రామాలకు చేరుకుంటారు. పరమ పవిత్రమైనటువంటి ఈ క్షేత్రాన్ని దర్శి.